ఆడైతే ఎక్కువగా హండ్రెడ్ మీటర్స్ రేజ్ పెడితే నెంబర్ వన్ వచ్చేస్తాడు ఇద్దరు బాగానే ఉన్నారు ంకటేష్ చెప్తున్నారు బాగా పోతే అప్పుడు చూస్తాను

సారా అయిన వెనకాల బాగోపోతే సారా అమ్మడం వల్ల పరిస్థితి బాగుంటారు నీకు అప్పు ఉంది కదా అని చెప్పి ప్రజల ఆరోగ్యంతో ఎలా ప్రాణాలు తీసేస్తారమ్మా అది లీటర్ వీరు దొంగలా తాగి మళ్ళీ పరిగెడుతున్నారు వాళ్ళు అక్కడ ఎగ్గే పొజిషన్లో లేడు చూడండి ఏసై గారు వీళ్ళందరినీ స్టేషన్కి వ్యాన్ రమ్మని ఇదిగో వీళ్ళు చనిపోతారు తీసుకెళ్లిపోండి అందరు మనకి అందరిని ఈ విడిది కూడా కేసు కట్టేయమనండి ఎక్సైజులు రమ్మనండి నేను ఇంత అలాగా చెప్తా ఉంటుంటే మీకు లేలేదు ఎక్సర్సైజ్ నమ్మకం లేదు లేదు ంప్రమైజ్ అయితే నేను జనాలకు అన్యాయం చేసిన నా వెనకాల ఉన్న వాళ్ళు తప్పు చేసిన ఇదే విధంగా ఉంటాయి నేను చెప్తున్నాను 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 మన వాళ్ళు ఎంత అసమర్థతంగా ఉందంటే నేను వచ్చి పట్టుకున్నానమ్మా ఇప్పుడు నేను వచ్చి పట్టుకున్నాను సారా అమ్ముతున్న వాళ్ళని డైరెక్ట్ సారా ప్యాకెట్లు ఇక్కడ వేలాది సారా కవర్లు తాగుతున్న వాళ్ళు అమ్ముతున్న వాళ్ళు అందరినీ కలిపి నేనే పట్టుకున్నాను మీ సీఏ గారు గత ఐదు నిమిషాల నుంచి కొడుతుండే అదే ఎంగేజ్ ఇక్కడ మరి పంపించి ఏ విధమైన యాక్షన్ తీసుకుంటారో చెప్పండి అమ్మ అంటే మీ మీ వాళ్ళు చేయాల్సిన డ్యూటీలో కూడా నేనే చేయాల్సి వస్తుంది ఈరోజు ఎమ్మెల్యే ఫోన్ పంపించండి ఇప్పుడు మీ పని కూడా నేనే చేయాల్సి వచ్చింది ఫీల్డ్లోకి వచ్చి ఇప్పుడు సారా అమ్ముతున్న వాళ్ళు నేనే పట్టుకుంటున్నాను అది రామదాస్ రామదాస్పేట ఇక్కడ వేలాదిగా కవర్లు ఉన్నాయి ఇది ఇష్టం వచ్చేట్లు అమ్ముతున్నారు పబ్లిక్ ఫోన్లు చేస్తున్నారు ఇప్పుడు నేనే వచ్చి డైరెక్ట్గా తాగుతున్న వాళ్ళు అమ్ముతున్న వాళ్ళు ప్యాకెట్లు అన్నీ పట్టుకున్నాను క్రైమ్ సీన్లో మీ మా పోలీసు వాళ్ళు కూడా లాయింట్ అవుట్ త్రీ టౌన్ వాళ్ళు కూడా ఉంచాను మీరు పంపించండి ఇప్పుడు ఇమీడియట్గా ఏ యాక్షన్ తీసుకుంటున్నారు మళ్ళీ నాకు చెప్పండి మనం ఎలా కంట్రోల్ చేసి ఫీల్డ్లోకి వెళ్ళి చేయకపోతే ఇంకా వాళ్ళు వాళ్ళకి ఆ భయం పోయింది చూడండి చూడండి రండి